జ్యేష్ఠ అమావాస్య అమావాస్య తిథి అనేటటువంటిదే పెద్దలకి సంబంధించినటువంటి తిథిగా మనకి పురాణాలు వర్ణిస్తున్నాయి, పెద్దలు చెప్పేటటువంటి మాట. అంటే పితృదేవతలకు సంబంధించినటువంటి రోజుగా పరిగణలోకి తీసుకుంటాం మనం ఈ అమావాస్య తిథిని. అయితే కొన్ని సందర్భాల్లో మటుకు అమ్మవారి పూజలకి వాటికి మనం ఉదాహరణకు చూసినట్లయితే మనకి దీపావళి అమావాస్య అనేటటువంటిది లక్ష్మీదేవికి పూజకి విశేషంగా చెప్పబడింది ఆ రోజు. అయితే ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున మటుకు చాలా విశేషమైనటువంటి రోజు. ఈ రోజు చేసేటటువంటి ఏ దానమైనా కానీ ఏ చిన్న పూజ అయినా కానీ విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంటే పితృదేవతలకి చేసేటటువంటిది పితృతర్పణాలు అనేటటువంటిది ఇస్తారు చూసారా. ఆ పితృతర్పణాలు విడవటంతో పాటుగా ఎవరికైనా సరే చాతనైన రీతిలో మనకి ఎంత శక్తి ఉంటే శక్తి వంచన లేకుండా శక్తి మించి లేకుండా అనే మాట నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను. అదేవిధంగా శక్తి వంచన లేకుండా శక్తి మించి కాకుండా మన దగ్గర ఉన్న దానిలో మనము ఎవరికైనా సరే కొంత దానం ఇవ్వటం, అది వస్తు రూపంగా కానీ వస్త్ర రూపంలో కానీ లేదంటే గనక ధనం రూపంలో కానీ ఏది కుదిరితే అది దానం అనేటటువంటిది ఇవ్వటం. అంటే పితృ తర్పణాలని ఇవ్వటం, దానం ఇవ్వటం, ఇవన్నీ కూడా. ఇదిగా సముద్ర స్నానాన్ని కూడా చేయమని చెప్తారు ఈ రోజున విశేషంగా. ఇక ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున మామూలుగా ఎప్పుడు అమావాస్యకి తర్పణాలు అవి విడిచేటటువంటి వాళ్ళు విడుస్తూ ఉంటారు. కానీ ఈ జ్యేష్ఠ అమావాస్యకు కొన్ని అమావాస్యలకు ప్రత్యేకంగా చెప్పబడింది. ఈ రోజున మటుకు అంటే ఒక్కొక్క అమావాస్యకు ఒక్కొక్క పని చేయమని చెప్తూ ఉంటారు పెద్దలు. ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున చెట్లని నాటమన్నారు. చెట్లను ఎందుకు నాటమన్నారు అని అంటే ఇంకా వచ్చేటటువంటిదంతా కూడాను ఆషాఢ మాసం నుంచి కూడాను కొద్ది కొద్దిగా జల్లులు పడుతుంటే ఆ తర్వాత శ్రావణ భాద్రపదాలు ఏమైతే వర్ష ఋతువు కదా, అంటే ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటిది కొద్దిగా చిరుజల్లులు పడుతుంటాయి కాబట్టి మనం ఒక చిన్న మొక్క నాటినప్పుడు ఏం చేస్తాము, ఇంత భారీగా విపరీతంగా ఒక బకెట్తోనే నీళ్లు పోసేయం కదా. ఒక చిన్న మొక్క నాటినప్పుడు ఒక చిన్న చెంబుతోనో ఒక చిన్న మగ్గుతోనో నీళ్లు పోస్తాము. ఎంత అంటే దానికి ఎంతవరకు అవసరమో అంతవరకు. అంటే ఇప్పుడు ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున ఈ మొక్కలు నాటడం వల్ల మన పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంటే వాతావరణంలో వచ్చేటటువంటి మార్పులు కూడా గమనించవచ్చు మనం. అంటే ఇప్పుడు ఈ జ్యేష్ఠ అమావాస్య రోజున కనుక మనం పెట్టినట్లయితే ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి చిరుజల్లులు అంటే దానికి ఎంత అవసరం ఉందో అంత అవసరానికి సరిపడినటువంటి నీరు వస్తుంది. అంటే భూమిలో నుంచి అంత నీరు ఉంటుంది. ఆ తర్వాత శ్రావణ భాద్రపదాలు వర్ష ఋతువు కాబట్టి ఈ వర్ష ఋతువులో వచ్చేటటువంటి ఈ వర్షాలతో ఇంకా ఈ వృక్షాలు అనేటటువంటివి బాగా విపరీతంగా పెరుగుతాయి. అందుకని ఇప్పుడు ఈ మాసంలో చెట్లను నాటమన్నారు. రావి చెట్టు, వేప చెట్టు, మర్రి చెట్టు, జువ్వి చెట్టు, మామిడి చెట్టు, ఇవి వీటిని మనం ఏమంటామంటే పంచపల్లవాలు అనే పేరుతో పిలుస్తాం. పల్లవాలు అంటే చివుళ్ళు అని అర్థం. చివుళ్ళు ఉంటాయి చూసారా, అవి లేలేత చివుళ్ళు, వాటిని పల్లవాలు అంటారు. అంటే ఈ పంచపల్లవాలకు సంబంధించినటువంటి మొక్కలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడాను నాటమన్నారు. అంటే వాతావరణాన్నిలో వచ్చేటటువంటి మార్పుల ద్వారా, ప్రకృతిలో వచ్చేటటువంటి మార్పుల ద్వారా ఇక్కడ వాతావరణ కాలుష్యముని తగ్గించేటటువంటి పనిని మీరు చేయండి అని చెప్పి మన పెద్దలు చెప్పారు. అంటే ఇట్లా ఈ చెట్లు నాటటం వల్ల మన పితృదేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది అని కూడాను చెప్తారు. దీని గురించి పద్మపురాణంలో కూడా ఈ చెట్టు నాటే దాని గురించి కూడా ఉంటుందండి. ఈ చెట్లు ఎవరైతే నాటుతారో, ఈ విధంగా పెద్దలని స్మరించుకుంటారో, పెద్దలకు నమస్కారం చేస్తారో, పెద్దల పేరు మీద ఏదైనా తర్పణాలు విడుస్తారో, పెద్దల పేరు మీద దాన ధర్మాలు చేస్తారో వారికి వారి పితృదేవతల యొక్క అనుగ్రహం కలిగి వారు ఆయుర ఆరోగ్యాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ సుఖశాంతులతోనూ ఉంటారు అని చెప్పి పెద్దల ఉవాచ. స్వస్తి.